Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది. పరాకాష్టకు చేరిన స్వామి భక్తి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలో రౌడీ ఎమ్మెల్యేలు, గూండాలు, మైనింగ్ మాఫియా, భూ కబ్జాదారులకు భజన పరాకాష్టకు చేరింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ సమస్యలను ఎవరైనా ఏకరువు పెడితే వారికి చుక్కలు చూపించడానికి ఈ స్వామి భక్తి పరాయణులు సోషల్ మీడియా వార్తా వంటకాలతో సిద్ధంగా ఉన్నారు. వీరికి ప్రభుత్వ అధికారుల మద్దతు దండిగా ఉంది. దీనిని ఛేదించాలంటే ఐక్య సంఘటన అవసరం. దానికి అందరూ సహకరించాలని Jana Sena టీడీపీ పిలుపునిస్తోంది. దీనిని ఎదుర్కోవడానికే అవనిగడ్డలో జరిగిన Jagan బహిరంగ ఉక్రోష సభ. ప్రభుత్వ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో ప్రధాన సమస్య అని పవన్ మూడు పెళ్లిళ్ల గురించి మాట్లాడుతున్నారే తప్ప రాష్ట్ర ఆర్థికాభివృద్ధి గురించి కానీ, సంక్షేమ పథకాల అమలు తీరుపై కానీ, ప్రజాస్వామ్యానికి తిలోదకాలిచ్చి ప్రభుత్వ వ్యవస్థల ద్వారా సామాన్య ప్రజలు, విపక్ష నేతలపై జరుగుతున్న దాడి గురించి కానీ ఎక్కడా చర్చించలేదు, ప్రకటన చేయలేదు. మూడు పెళ్లిళ్ళు ఇది రాష్ట్ర సమస్య. విశాఖపట్నం గర్జనలోనూ ఇదే, అమరావతి రైతుల పాదయాత్రపై దాడిలో కూడా ఇదే సమస్య. విజయవాడలో వికేంద్రీకరణ సదస్సు అని పెట్టి హైదరాబాద్లో నివాసం ఉంటున్న ఆంధ్ర మేధావులతో జరిగిన చర్చా కార్యక్రమంలోనూ ఇదే సమస్య. వీరందరి ఉద్దేశం Pavan Kalyan సన్యాసం తీసుకోవాలని కోరుకుంటున్నారా? చిరంజీవి ఇంద్రా సినిమాలో కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారేమో అన్న డైలాగ్ లాగా మెగా ఫ్యామిలీ ఎక్కడ ఉన్నా అదే పౌరుషం, అదే రోషం, అదే నిబద్ధత, అదే నిజాయితీ, అదే సిద్ధాంతం. పులి వేటకు వెళ్ళినప్పుడు అడుగు వెనక్కి జరిగి ఒక్కసారిగా దాడి చేస్తుంది. ఆ సిద్ధాంతాన్ని నమ్మినవాడు Pavan Kalyan. వేట ఇప్పుడేగా మొదలైంది, అప్పుడే కంగారేలా? ముందున్నది ముసళ్ల పండగ. మీకు అధికార బలం, అర్ధబలం, అంగబలం తప్ప ప్రజాబలం ఎక్కడా? ప్రజలు తలుచుకుంటే పెద్ద పెద్ద నియంతలుగా విర్రవీగిన వాళ్లే వీధుల్లో పరిగెత్తారు. అదే సీను ఆంధ్ర వీధుల్లో చూసే పరిస్థితి తెచ్చుకోమాకండి. సామాజిక న్యాయం కోసం పరితపించే కాపుల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరు మీ ఓటమికి దగ్గరదారైంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాపులు ఒక నిర్ణయాత్మక శక్తి అని మీరు గ్రహించలేకపోయారు. ఓసీ కాపుల్లోనే కాకుండా బీసీల్లో కూడా మేమున్నాం, మాకు వాటా ఉంది. ఇది గమనించండి. అందుకే ఓటమిని గౌరవంగా అంగీకరించండి కానీ నానాయాగి చేసుకొని ఆ ఉన్న కాస్త పరువు గంగలో కలుపుకోకండి. మీరు ఒక విషయాన్ని గమనించారా? విశాఖపట్నం నోవాటెల్ హోటల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ని నిర్బంధించినప్పుడు ఆ హోటల్ చుట్టూ మూడు వేల మంది పోలీసుల్ని మోహరించారు. అయితే వారి వెనుక ఒక్కొక్కరికి పది మంది చొప్పున ముప్పై వేల మంది జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. ప్రజాస్వామ్యం పట్ల ఒక గౌరవమైన భావంతో నాయకుడికి ఉండాల్సిన ప్రధానమైన ఓర్పు నేర్పుతో సంయమనం పాటిస్తూ పెద్ద విపత్తునే Pavan Kalyan తప్పించారు. నిజంగా ఓర్పు లేకపోతే ఈ వేళ రాష్ట్ర పరిస్థితి రాష్ట్రపతి పాలన ఎమర్జెన్సీ దిశగా పయనించి ఉండేది. ఇది గమనించని, రాజకీయ అవగాహన కానీ విశ్లేషణ కానీ తెలియని రాజకీయ అనామకులు ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటున్నారు. ఈ ఘర్షణకు మూలమైన మంత్రి రోజా ఆనాడు అసెంబ్లీలో నాలిక జుర్రుకుంటూ స్పీకర్ని హేళన చేసినప్పుడు సంవత్సరం పాటు బహిష్కరణకు గురైంది. తిరిగి వేల మంది జన సైనికుల మధ్యలో కారులో వెళ్తూ మధ్యవేలు చూపించడం దేనికి సంకేతం? రోజా మనిషా లేక రోబోనా? అన్ని రాజకీయ పక్షాలు రోజా విషయంలో ఉమ్మడి నిర్ణయం తీసుకొని రాజకీయాల నుంచే బహిష్కరించాలి. దానవీర శూరకర్ణ సినిమాలో దుర్యోధనుడు కుంతికి వరం వల్ల సిద్ధించిన పిల్లల గురించి, ఆ పిల్లల తండ్రుల గురించి వ్యంగ్యంగా మాట్లాడతాడు. మనం రోజా విషయంలో విపులంగా విశదీకరిస్తే వద్దులేండి, అంతకుమించి క్రిందకి దిగజారడం సమాజానికి బాగోదు. వచ్చే బహుజనుల రాజ్యంలో రోజా లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. అందుకే ఆంధ్ర శ్రేయస్సు దృష్ట్యా ఆమె మెట్టినిల్లైన అరవదేశానికి పంపించండి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపులకు పెద్ద ఊరు తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో కాపు రిజర్వేషన్లు లాంటి తదితర విషయాల మీద జగన్మోహన్ రెడ్డి చేదుగా మాట్లాడినా దాన్నెవరూ పెద్దగా పట్టించుకోలేదు. దానికి రాష్ట్రంలో అప్పుడు ఉన్న సామాజిక రాజకీయ పరిస్థితులే కారణం. మళ్లీ అలాంటి తప్పే ఈరోజు కాపులకు పల్లెకారులకు చిన్న ఊరు అవనిగడ్డలో పునరావృతమయ్యింది. అధికార దర్పంతో మనింట్లోకి వచ్చి మనల్ని విమర్శిస్తుంటే ఏమీ చేయని పరిస్థితుల్లో మనమున్నాం. కానీ సమయం కోసం వేచి చూడండి. అన్యాయంగా మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై అనేక కేసులు బనాయించి హింసించిన Jagan ప్రభుత్వానికి అటు కాపులు ఇటు పల్లెకారులు మిగతా సామాజిక వర్గాలన్నీ ఏకమై అవనిగడ్డ నియోజకవర్గం మంచి గుణపాఠం చెప్పాలి. బహుజనుల రాజ్యాధికార సాధనే మన లక్ష్యం కావాలి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.